హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే క్లాప్స్ కొడుతూ వస్తుందన్నమాట కౌశికి. ఏం నటిస్తున్నావు జగదాత్రి, చిన్నప్పటి నుంచి నేను చూస్తున్న మీ ఇంట్లో వాళ్ళే కూడా నీ నాటకాన్ని కనిపెట్టలేకపోయారంటే ఇంత ఇదిలా నటించడం మామూలు మాటలా అని చెప్పి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు వదినా, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి జగదాత్రి అంటూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న నిషి ఇలా అంటుంది, నీ నాటకం వదినకి అంతా బయటపడిపోయింది. అప్పుడు దాత్రి, ఏం మాట్లాడుతున్నావు నిషి, నాకేం అర్థం కావట్లేదు అనగానే, ఆపేయ్ నీ నాటకాలు ఆపేసేయ్ అని చెప్పి అంటుంది నిషి. ఇక అక్కడే ఉన్న బామ్మ, అసలు ఏంటి నిషి ఏం మాట్లాడుతున్నావు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు, క్లియర్గా చెప్పు, మాకేం అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కౌశికి, నీ మనవరాలు చేసిన మోసం చెప్పిన అబద్ధం అంతా బయటపడిపోయింది అని చెప్పి అనగానే ఇక దాత్రి కేదార్ షాక్ అయిపోతారు. అప్పుడు కౌశికి అంటుంది, ఏంటి ఇంకా అర్థం కావట్లేదా, నేను మాట్లాడేది నీ చేతికి ఉన్న రింగ్ గురించి, ఈ రింగ్స్ స్టడీ రూమ్లోకి ఎలా వెళ్ళాయి అని, అలాగే నీ మెళ్ళో ఉన్న తాళి కేదార్ కట్టలేదు అని, మీ ఇద్దరికి పెళ్లి కాలేదన్న ఈ నిజం గురించి మాట్లాడుతున్నాను అని చెప్పి కౌశికి అంటుంది. తర్వాత బామ్మ అంటుంది, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి దాత్రి నానమ్మ చెప్తూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న రాగిని ఇలా అంటుంది, అమ్మా నన్ను కన్నా సుభద్రమ్మ, నీకు ఇంకా అర్థం కావట్లేదా, నీ ముద్దుల మనవరాలు ఆ ఉంగరాలు దాచిందంట ఈ ఎంగేజ్మెంట్ ఆపడానికి అని చెప్పి అంటుంది. ఇంకో విషయం ఏంటంటే పెళ్లి కాకుండానే పెళ్ళయిందని అబద్ధం చెప్తుందంట అనగానే ఇక బామ్మ షాక్ అవుతుంది. మీరేదో పొరబడుతున్నారు, ఎక్కడో ఏదో పొరబడుతున్నారు అని చెప్పి బామ్మ అంటూ ఉంటే అప్పుడు ఇక కౌశికి అంటుంది, నా కూతురు కీర్తి చూసింది, వీళ్ళు ఉంగరాలు దాచడం చూసింది, తను నిజం చెప్తేనే మాకు నిజం తెలిసింది అని చెప్పి కౌశికి చెప్తుంది. ఇక దాత్రి కేదార్ దొరికిపోయామా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. తర్వాత నిషి అంటుంది, ఏంటి నానమ్మ సైలెంట్ అయిపోయావు, ఏం మాట్లాడట్లేదు, ఇందాక దాత్రియే ఉంగరాలు దాచింది అంటే ఆధారాలేవి అని చెప్పి అన్నావు కదా, ఇదిగో ఈ కీర్తి చూసింది, ఆధారాలు సరిపోతాయా, ఇప్పుడు మాట్లాడు అని చెప్పి అనగానే అప్పుడు ఇక దాత్రి వాళ్ళ నానమ్మ, ఏంటి జగదాత్రి, ఏంటి ఏమవుతుంది, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు రాగిణి అంటుంది, అమ్మా నన్ను కన్నా సుభద్రమ్మ, నీకు ఇంకా అర్థం కావట్లేదా, నీ ముద్దుల మనవరాలు ఆ ఉంగరాలు ఈ ఎంగేజ్మెంట్ ఆపడానికి దాచిందంట, పైగా వాళ్ళకి పెళ్లి కూడా కాలేదంట, అందుకే ఈ నాటకాలు ఈ వేషాలు ఈ దాత్రిది అని చెప్పి అనగానే, ఏంటి దాత్రి వీళ్ళంతా ఇలా చెప్తున్నారు, నాకైతే ఏమి చేతులు కాళ్ళు ఆడడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత బామ్మ అంటుంది, ఏంటో నాకు ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అనిపిస్తుందమ్మా, నువ్వు ఇది నమ్మకమ్మా అని చెప్పి కౌశికి చెప్తూ ఉంటే, లేదండి మా పాప చూసింది, మా పాప చూసి నిజం చెప్పింది కాబట్టే నేను అడుగుతున్నాను అని చెప్పి కౌశికి అంటుంది. ఆ తర్వాత వైజయంతి అంటుంది, ఏంటి నిజం తెలిసినా కూడా నా మనవరాలు అట్టా ఇట్టా అని చెప్పి అంటున్నారు, మాకు నిజం అంతా తెలిసిపోయింది, ఈ దాత్రి అంతా మోసగత్తి అని చెప్పి అంటుంది వైజయంతి. తర్వాత రాగిణి అంటుంది, ఏంటి జగదాత్రి ఇంత ఇదిగా మేమంతా మాట్లాడుతుంటే నువ్వు నోరు విప్పి ఏం చెప్పవేంటి, అసలు నిన్ను ఇంత ఇదిగా అందరినీ మోసం చేసావు నిన్ను అని చెప్పి చంప మీద కొట్టబోతూ ఉంటే ఇక కేదార్ అడ్డుపడతాడు. ఇక కేదార్కి తగులుతుంది ఆ చంపదెబ్బ. ఇక అప్పుడు అక్కడున్న బామ్మ, ఏ రాగిని కాసేపు నువ్వు ఆగు, జరిగే గొడవని ఇంకా పెద్దది చేయకు. అమ్మ కౌశికి ఎక్కడో ఏదో తప్పు జరిగిందమ్మా, మా దాత్రి ఇలాంటి పని చేయనే చేయదు అనగానే అప్పుడు కౌశికి అంటుంది, చూడు దాత్రి ఇదంతా నువ్వే చేసావు నాకు అర్థమైపోతుంది. ఇన్ని రోజులు పెళ్లి చేస్తామంటే వద్దు వద్దు అని చెప్పి వెనక్కి లాగారు, నాకంతా అర్థమైపోయింది. ఎందుకంటే మీ ఇద్దరికి పెళ్లి కాలేదు కాబట్టి. పెళ్లి జరుగుంటే మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఇంతలా ఎవ్వరు కూడా ఆలోచించరు. నీకు పెళ్లి కాలేదు, ఇదే నిజం అని చెప్పి అంటుంది. తర్వాత వైజయంతి అంటుంది, ఇంకా వీళ్ళతో మాటలేంటమ్మి, నిన్ను మన కుటుంబాన్ని ఇంతలా మోసం చేసిన ఈ కేదార్ దాత్రిని ఇంట్లో నుంచి బయటికి పంపించేద్దాం, మెడబట్టి బయటికి గెంటేసేయ్ అని చెప్పి అడుగుతుంది. తర్వాత నిషి దాత్రి దగ్గరకు వచ్చి మెల్లగా ఇలా చెప్తుంది, ఈ రోజు కోసమే నేను ఇన్ని రోజులుగా వెయిట్ చేస్తున్నాను. నువ్వు కూర్చున్న కొమ్మని నువ్వే నరుక్కున్నావు, అంత తెలివి తక్కువ దానిని అని నేను అస్సలు అనుకోలేదు. నువ్వు ఈ కేదార్ గాడిని ఈ ఇంటి కొడుకుగా ప్రూవ్ చేద్దామని చెప్పి నువ్వు తాపత్రయపడుతున్నావు కదా, ఇంకత అది సమాప్తమైపోయింది ఆ కథ, ఇక నువ్వు బయటికి పోవాల్సిందే అని చెప్పి ఇక పోవే బయటికి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. పోవే బయటికి అని చెప్పి జగదాత్రిని మెడ పట్టుకుని తోస్తుంది. ఇక జగదాత్రి ఒక్కసారిగా కౌశికిని అలా చూస్తూ ఉంటే అప్పుడు నిషి అంటుంది, ఏంటి వదిని చూస్తున్నావు? నేను ఈ పని చేయడం ఒక్క నిమిషం ఆలస్యం చేసినా వదినే నేను గెంటేసేది, మర్యాదగా బయటికి పోండి అని చెప్పి నిషి అంటుంది దాత్రితోని. ఇంకా అలాగే చూస్తున్నావే, పో బయటికి అని చెప్పి నిషి తోస్తూ ఉంటే ఇక నిషి చేయి గట్టిగా పట్టుకుంటుందన్నమాట దాత్రి. ఇక అప్పుడు నిషి అంటుంది, ఏ దాత్రి నా చేయి వదలవే వదులు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి వదిలేది, అసలు నేనెందుకు ఇంట్లో నుంచి బయటికి పోవాలి? వదిన ఒక మాట అడుగుతాను చెప్పు, ఈ ఎంగేజ్మెంట్ ఆపాలని మేము చూస్తున్నాం అంటున్నారు ఓకే, కానీ మేము ఎంగేజ్మెంట్ ఆపాలని చూసే వాళ్ళమైతే మీ ఉంగరాలు ఇవ్వంగానే మేము ఎందుకు మార్చుకుంటాం? మీరంతా చూసారుగా మేము ఉంగరాలు మార్చుకున్నాము, ఇక మేము పెళ్లి కాని వాళ్ళమైతే ఉంగరాలు ఎందుకు మార్చుకుంటాం చెప్పండి? అయినా అంటే కీర్తి పాప అబద్ధం చెప్పిందంటావా అని చెప్పి నిషి వైజయంతి అంటూ ఉంటే అప్పుడు దాత్రి అంటుంది, తను పొరపాటు పడి ఉండొచ్చు కదా, నేను ఇంట్లో పనులు అన్నీ చేస్తూ ఉంటాను, ఒక రూమ్ నుంచి ఒక రూమ్కి వెళ్తూ ఉంటాను, ఇక అలా చేసే పనుల్లో పాపం కీర్తి పాప ఏదో చూసి ఏదో అనుకోవచ్చు కదా, పొరపాటు పడి ఉండొచ్చు కదా, మాకు పెళ్ళి కాకుండా ఉండుంటే మేము ఉంగరాలు మార్చుకునే వాళ్ళం కదా, ఈ లాజిక్ ఏంటి, దీనికి ఆన్సర్ చెప్పండి అని చెప్పి అంటుంది దాత్రి. ఇక నిజమే కదా అన్నట్టుగా చూస్తూ ఉంటుందన్నమాట కౌశికి కూడా. ఇక అక్కడున్న కాచి, అమ్మ దాత్రి ఈ సీన్ని తనకు ఉపయోగకరంగా మార్చేసుకుంది, ఇక ఈసారి కూడా దాత్రిని ఇంట్లో నుంచి పంపించలేంగా అని చెప్పి అనుకుంటుంది మనసులో. ఆ తర్వాత బామ్మ అంటుంది, అమ్మ కౌశికి దాత్రి వాళ్ళు చెప్పేది కూడా నిజమే కదా, వాళ్ళకి పెళ్ళి అవ్వకుండా ఉంటే ఇప్పుడు ఎంగేజ్మెంట్ కూడా చేసుకునే వాళ్ళు కాదు కదా, ఉంగరాలు మార్చుకున్నారు కదా అనగానే అప్పుడు కౌశికి అంటుంది, సరే బామ్మగారు సరే అయితే ఇప్పుడు ఎంగేజ్మెంట్ ఎలాగో అయింది కదా, ఇక తొందరలోనే పెళ్లి కూడా త్వరలోనే డేట్ ఫిక్స్ చేసుకొని పెళ్లి కూడా కానిచ్చేద్దాము, అప్పుడు నిజమేంటో బయటపడుతుంది అని చెప్పి ఇక కౌశికి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మిగతా వాళ్ళు కూడా వాళ్ళ రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత దాత్రితో అంటుందన్నమాట బామ్మ, ఒసేయ్ దాత్రి మొదటిసారిగా నువ్వు తప్పు చేశామేమో అని చెప్పి నాకు భయంగా కలుగుతుంది. నిజంగా కేదార్ నీ మెడలో తాళి కట్టలేదనుకో, ఇప్పుడు నీ మెడలో ఉన్న తాళి ఉరితాడవుతుంది. మనం ఒక సమాజంలో బతుకుతున్నామే, అసలు పెళ్లి కాని ఆడపిల్ల ఒక మగాడి బండెక్కితేనే ఇష్టం వచ్చినట్లా మాట్లాడుకునే ఈ సమాజం అసలు నీకు నిజంగా కేదార్తో పెళ్లి కాలేదనుకో, ఇన్ని రోజులు కేదార్ భార్యగా బతికావంటే ఇక సమాజం ఇంకెన్ని విధాలుగా దెప్పి పొడుస్తుంది తెలుసుకో. రేపు నిజం తెలిసినాడు కేదార్ మగాడే, వాడు ఈరోజు వాడుకున్న ప్రాబ్లం తీరిపోయిన తర్వాత వేరే పెళ్లి చేసుకుని సుఖంగా ఉంటాడు. నువ్వు ఆడదానివి, నీ బతుకు నీ నాశనం అయిపోతుంది, ఈ మెడలో ఉన్న తాళి నీకు ఉరితాడై బిగించుకుంటుంది, తర్వాత నీ ఇష్టం అని చెప్పి బామ్మ అంటూ ఉంటే అప్పుడు దాత్రి అంటుంది, నానమ్మ నాకైతే పెళ్ళైంది కేదార్తోని, ఇక వీళ్ళంతా ఎందుకు అలా అనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు అనగానే నువ్వు చెప్పేది నిజం అవ్వాలని కోరుకోవడం తప్ప నేను కూడా చేసేదేం లేదు అని చెప్పి ఇక వాళ్ళ నానమ్మ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కేదార్ దాత్రి ఆలోచిస్తూ ఉంటారనమాట బామ్మ చెప్పిన మాటల గురించి. ఇక అప్పుడు కేదార్ అంటాడు, సారీ దాత్రి, నా వల్ల నువ్వు ఇన్ని కష్టాలు ఫేస్ చేస్తావని నేను అస్సలు ఊహించలేదు. నాకు ఒక ఫ్యామిలీ ఇవ్వడానికి కోసం నువ్వు ఇన్ని కష్టాలు పాలవుతావని అస్సలు ఊహించలేదు అనగానే అప్పుడు దాత్రి అంటుంది, సుబ్బు అన్న మాటలు తలుచుకుని బాధపడుతున్నావా అనగానే, లేదు బామ్మ నిజంగానే చెప్పింది, నువ్వు వేసుకున్న మెడలో ఈ తాళి జస్ట్ మామూలు తాళి అనుకున్నాం కానీ నీకు అది ఊరితాడులాగా రేపు సొసైటీలో నువ్వు తిరగలేని పరిస్థితి తీసుకొస్తుందని నేను అస్సలు ఊహించలేదు. చాలు దాత్రి, ఇప్పుడు ఇంట్లో వాళ్ళు మనకి పెళ్లి చేయాలని చూస్తున్నారు కదా, ఇక పెళ్లి జరగదు, జరగనివ్వను, నేనే ఆపేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు కేదార్. అదేంటి అని చెప్పి దాత్రి అంటూ ఉంటే, అవును నా వల్ల ఇంకా ఇంకా కష్టాల పాలు నువ్వు అవడం నాకైతే ఇష్టం లేదు అనగానే సరే అయితే నీ ఇష్టం అని చెప్పి ఇక దాత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కేదార్ అనుకుంటాడు ఇలా మనసులో, సారీ దాత్రి, నువ్వు నా వల్ల ఇన్ని కష్టాలు ఫేస్ చేస్తావని నేను అస్సలు ఊహించలేదు. ఎప్పటికైనా నా మనసులో ఉన్న మాట నేను ప్రేమిస్తున్నానని చెప్తానని అనుకున్నాను. జరిగే పెళ్లి కూడా మన విధిలో ఇక అలా ఉందేమో, నువ్వు నాకు దగ్గర అవుతున్నావు అని చెప్పి ఆశపడ్డాను. కానీ లేదు, ఇప్పుడు నా చేతుల ద్వారా నేనే ఈ పెళ్లిని జరిగే మొత్తం తంతుని ఆపబోతున్నాను. ఇక నువ్వంటే నాకు ఎంత ఇష్టం అంటే ఇక నీకు వచ్చే కష్టాలు నేను చూడలేను, అందుకే నీకోసం నిన్ను కూడా దూరం చేసుకోబోతున్నాను అని చెప్పి అనుకుంటాడు కేదార్. I love you Dhatri అని చెప్పి అనుకుంటాడు. ఆ తర్వాత కేదార్ దాత్రి ఒక ప్లేస్కి వస్తారనమాట బైక్ మీద. సాధు సార్ చెప్పింది ఈ ప్లేసే కదా దాత్రి అని చెప్పి కేదార్ అంటూ ఉంటే, అవును ఇక్కడ డైలీ అబ్బాయిలు అమ్మాయిల్ని ఏడిపిస్తూ ఉంటారు ఈ కాలేజ్ దగ్గర, ఇక అమ్మాయిల కోసం అని చెప్పి కాపు కాసి వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతూ ఉన్నారు అనగానే ఈరోజు అలా చేసిన వాళ్ళని మనం ఒక పట్టు పట్టాల్సిందే అని చెప్పి కేదార్ అంటూ ఉంటే అప్పుడు దాత్రి అంటుంది, లేదు కేదార్, ఇలా మనం ఇప్పటికైతే వీళ్ళని కొట్టి పడేస్తే వీలు కాకపోతే ఇంకొకళ్ళు వస్తారు, లేదా వేరే ప్లేస్ మారుస్తారు, అంతేకాని వాళ్ళలో చేంజ్ రాదు కదా, మార్పు రావాల్సింది ఆడవాళ్ళలో, వాళ్ళకి ధైర్యం చెప్పాలి అని చెప్పి అంటుందన్నమాట దాత్రి. ఆ తర్వాత ఇక అబ్బాయిలు వస్తారనమాట బైక్ మీద వచ్చి ఇక అక్కడ ఉన్న అమ్మాయిల్ని ఏడిపిస్తూ ఉంటారు. ఏ అమ్మాయి ఏంటి ఇంత అందంగా ఉన్నావురా, ఐస్ క్రీమ్ తిందాము అని చెప్పి అనగానే ప్లీజ్ అండి నన్ను వదిలేయండి, నా మాన నన్ను వదిలేయండి అని చెప్పి అమ్మాయి అంటూ ఉంటే ఇక వెళ్ళి దాత్రి అని చెప్పి కేదార్ అంటాడు. ఇక దాత్రి వెళ్ళి వాడిని చితకబాతుందనమాట. ఆ తర్వాత ఇక లాఠీతో కొడుతుంది కూడా. ఆ తర్వాత ఇక దాత్రి ఆ అమ్మాయిలకి ధైర్యం చెప్తూ ఉంటుంది. అక్కడ ఉన్న అబ్బాయిల్ని మోకాళ్ళ మీద కూర్చోపెట్టి అసలు మారాల్సింది సమాజం, అసలు చిన్నప్పటి నుంచి అమ్మాయి సహనంగా ఉండాలి, ఓర్పుగా ఉండాలి అని చెప్పి అమ్మాయిలకి చెప్తూ చెప్తూ వచ్చారే, కానీ అమ్మాయిల్లో ధైర్యం ఉండాలి. ఎవరేం చేసినా పడ్డానికి అమ్మాయిలు ఉన్నది కాదు, వాళ్ళ హక్కా ఏంటి అమ్మాయిల్ని ఎలా చేసినా అమ్మాయిలు పడి ఉండడానికి, అసలు మారాల్సింది ఈ సమాజం.